అందరికీ నమస్తే అండి. నిన్నటి ఆవిర్భావ సభలో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ జనసేన నాయకులు ఇబ్బంది పడుతున్నారు, జనసేన క్యాడర్ గ్రౌండ్ లెవెల్లో చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉంది, వారెంతో ఆవేశంతో నిస్ నిస్సహాయ నిస్పృహలతో కూడి ఉన్నారు. ఏంటి గవర్నమెంట్ వచ్చినప్పుడు కూడా మనకి సమైన ప్రాధాన్యత లేదు అని విచారం వ్యక్తం చేస్తున్నారు. అదే బాలినేని శ్రీనివాస గారు చెప్పారు, అది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఇప్పటికీ సరి చేసుకొని జనసేన మీరు తీసుకున్న ఇరవై ఒక్క సీట్లతో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటు అదే చెప్పుకుంటున్నారు ఎక్కడ ఏ మీటింగ్కి వెళ్ళినా కానీ. గతం గతహ గడిచిపోయినది. ఇరవై ఒక్క స్థానాలతో మీరు రాజకీయంగా ఎప్పటికీ ఆ ఇరవై ఒక్క ఫిగరు ఏమీ చేయలేదు. అది తెలుసుకొని మీరు ఎంత తొందరలో ఆ ఒక్క పదవి నుంచి రికవరీ అయ్యి మిగిలిన స్థానాల్లో పార్టీని బలోపేతం దిశగా నడిపించుకుంటారో అప్పుడే పార్టీ ఉంటుంది. దయచేసి ఎప్పటికైనా కానీ మిగిలిన అన్ని స్థానాల వైపు అసలు జనసేన క్యాడర్ ఎంత బలంగా పనిచేసింది అంటే మూలనున్నటువంటి ముసలోళ్ళను కూడా రేపటికి ప్రాణం పోతుందేమో అన్నట్లాంటి ముసలోళ్ళను కూడా భుజాలపై మోసుకొని వచ్చి, మంచాలపై మోసుకొని వచ్చి ఓటర్ లిస్టులో నమోదు చేయించినటువంటి వ్యక్తులని ప్రతి ఒక్క ఓటు మిస్ కాకూడదని ఓట్లు వేపించారు జనసేన పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానివ్వండి, సామాన్యులు కూడా అలాగే వేయించారు. ఎందుకు? అభివృద్ధి కోరుకున్నారు. పవన్ కళ్యాణ్ గారిని ఎలాగైనా కానీ ఉన్నత స్థానంలో చూడాలన్న లక్ష్యంతోనే పనిచేశారు. కానీ ఈరోజు జరుగు జరుగుతున్న గ్రౌండ్ లెవెల్లో మనం నిర్మోహమాటంగా చెప్పుకోవాలి. సోషల్ మీడియాలో పవన్ కళ్యాణ్ గారి గురించి గొప్పగా పోస్టులు పెట్టినప్పటికీ ఈ జనసేన పార్టీకి హార్డ్ కోర్గా పనిచేసినటువంటి వ్యక్తులు మేము లాంటి వాళ్ళు మేము హర్షించం. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్లో ఓటుని చీల్చకుండా, ఓటు మిస్ అవ్వకుండా ఓట్లు వేయించిన వాళ్ళు ఇవాళ జరుగుతున్న వీటికి ఎవరు కూడా హర్షించలేని పరిస్థితి. దయచేసి ఎప్పటికైనా కానీ సోషల్ మీడియాలో ఏదో ఉధృతమైన ప్రచారం చేసినప్పటికీ అది వేరుగా ఉంటుంది, గ్రౌండ్ లెవెల్లో వేరుగా ఉంటుంది. దయచేసి ఎప్పటికైనా కానీ జనసేన పార్టీ గ్రహించాలి. సోషల్ మీడియాలో పులులుగా పనిచేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో గ్రౌండ్ లెవెల్లో అదే విధంగా పని చెయ్యాలి. మనం టీడీపీ పార్టీ నిలబడ్డ అన్ని స్థానాల్లో ప్రతి చోట కూడా మన శక్తిని స్థాయిని మించి పనిచేశాము. అది వైసీపీ కూడా తెలుసుకుని ఉంది. ఎందుకంటే వారు బలంగా పనిచేయబట్టే ఈరోజు నాకు పదకొండు సీట్లు వచ్చినాయని వైసీపీ చాలా చోట్ల ప్రస్తావించింది. ఈసారి వైసీపీ గవర్నమెంట్ కనుక వస్తే బలంగా ఢీకొట్టేది ఫస్ట్ జనసేననే. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఓటమికే ముఖ్య కారణమే జనసేన. జనసేన పార్టీ కార్యకర్తలని కార్నర్ చేసే అవకాశం ఉంది. రాజకీయాల్లో ఎత్తులు పై ఎత్తులు సహజమే, కానీ ఎంతో సాహసించి శక్తికి మించి పోరాడినటువంటి జనసేనని విచ్ఛిన్నం చేయాలని ఏ పార్టీకైనా ఉంటుంది. అది గ్రహించలేని నాయకత్వం కానీ నాయకుడు కానీ ఎంత తొందరగా పార్టీని బలంగా ఏర్పాటు చేసుకుంటేనే అంత తొందరగా ప్రజల్లోకి వెళ్ళగలుగుతుంది. ఇప్పటికే అన్యాయం జరిగిందని ప్రతి చోట భావిస్తూనే ఉన్నారు. అది ప్రస్తావించని నాయకుడు ఈ పార్టీని ముందుకు తీసుకెళ్లాలంటే అది జరిగే పని కాదు. మేమెవరూ కూడా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని వ్యతిరేకించి మాట్లాడట్లేదు. గ్రౌండ్ లెవెల్లో గ్రౌండ్ రియాలిటీలో జరిగేది వేరుగా ఉంది. మిగిలిన ఇరవై ఒక్క స్థానాలు తప్పించి అసలు పవన్ కళ్యాణ్ గారి ఏదైతే మేము నమ్మి ఓట్లు వేసామో అది జరగట్లేదని బాధపడుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళకి పట్టు బిగించకపోతే పార్టీ రేపటి రోజున మేము హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించామని ఆ ఒక్క పదం చెప్పుకోవడానికే పనికొస్తుంది. ఇంకో విషయం గుర్తుంచుకోవాల్సిందంటే రాజకీయాల్లో స్ట్రైక్ రేట్ కాదు ముఖ్యం, సీట్లు ముఖ్యం. సీట్లతో సాధించిన రోజే రాజకీయం అనేది ఉంటుంది. మీరు వంద సీట్లో పోటీ చేసి అరవై సీట్లు గెలుపొందిన అరవై స్థానాల్లోనే మనకు పట్టు ఉంటుందని గ్రహించాలి. హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్లతోనూ తీసుకున్న సీట్లన్నీ గెలిస్తేనే కాదు ముఖ్యం, మనకి ఫిగర్ అనేది ముఖ్యం. ఆ విధంగానే కార్యాచరణ రూపించుకోవాలి. దయచేసి ఇప్పటికైనా కానీ గ్రౌండ్ రియాలిటీలో జరుగుతున్న దాన్ని ప్రతి ఒక్కరూ కానీ సోషల్ మీడియా పరంగా కానీ మీడియా పరంగా కానీ వ్యతిరేకించాల్సిందే. ఎందుకంటే మేము అనుకున్నది జనసేన లక్ష్యం చేరట్లేదు, దాన్ని హండ్రెడ్ పర్సెంట్ మేము ముక్త కంఠంతో చెప్పడానికి ముందుకు వస్తాము. ఇప్పటికే సంవత్సర కాలం గడిచిపోయింది. మేము ఏదైతే జనసేన పార్టీ ద్వారా ఆశించామో అది జరగట్లేదు. మేమే కాదు, నాలాంటి వ్యక్తులు ఎంతోమంది జనసేన పార్టీ అనుకున్న లక్ష్యాన్ని చేరట్లేదు. ఎందుకంటే మేమేమి ఆశించి జనసేన పార్టీకి ఏమి పనిచేసింది ఏం లేదు. మేము పవన్ కళ్యాణ్ గారిని ఉన్నత స్థానంలో చూడాలి. ఈ ఏదైతే ఈ కాపు బలిజలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ అంశాన్ని ప్రస్తావిస్తారు చంద్రబాబు గారి నాయకత్వంలో మేము తిరిగి దాన్ని సాధించుకోగలుగుతాన్న ఉద్దేశంతోనే మేము పార్టీకి కృషి చేశాము. ఇవాళకి ఎన్నో కార్యక్రమాలు జరుగుతున్నప్పుడు కూడా ఈ కాపు బలిజలకు సంబంధించిన అంశంగానే ఉండి ఏదైతే బలంగా పనిచేసినటువంటి సామాజిక వర్గాలకు బీసీలు కానీ ఎవరికి ఏం న్యాయం జరగట్లేదని భావించాలా? ఎందుకు ఇలాంటి ధోరణి కూటమి గవర్నమెంట్లో జరుగుతుంది, గ్రౌండ్ రియాలిటీలో జరుగుతుంది వేరు. ఇప్పటికైనా కానీ గ్రహించాల్సిందే. మేము ఎన్నో విషయాలు పంచుకోవడానికి పార్టీ పరంగా సిద్ధంగా ఉన్నాము. సరైన వేదిక దొరికిన రోజు మా యొక్క ఆలోచనలు పూర్తిగా పార్టీకి తెలియజేస్తామని తెలియజేస్తున్నాం. జై హింద్.